హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to B J R farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన దగ్గర ఉండే చిట్టి చిట్టి పిచ్చుకల గురించి అయితే ఈరోజు మనం ఈ సమ్మర్ స్పెషల్గా మనం చిన్న వీడియో అయితే చేసామండి. పర్యావరణ పరిరక్షణ ఎంతైనా ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి చేసామండి. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తున్న ఇలాంటివి సెట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మనం పిచ్చుకలు అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇక్కడ మేము పనిచేసే స్టేషన్లో ఉన్నాయి. అక్కడ చూడండి, వాటికి మేమైతే ఇవి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలాగ అట్ట బాక్స్లో పెడితే ఆటోమేటిక్గా వచ్చి గడ్డి పూసలు పెట్టుకుని ఇప్పుడు ప్రజెంట్ బ్రీడింగ్ సెషన్లో ఉన్నాయి, గుడ్లు అయితే పెడుతున్నాయండి. చూడండి, ఈ వీడియోలో మనకి పిచ్చుక కూడా కనిపిస్తుంది చిన్నగా, అది లాస్ట్లో ఎగురుతుంది కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటివి ఎక్కడ కనిపించినా వాటికి ఈ సమ్మర్లో అయితే మనకు మన ఇంటి కాంపౌండ్లో, మన క్యారిడార్లో కానీ, మన అరుగు బయట కానీ, మన మేడ పైన కానీ కాసిన బౌల్లో గింజలు, కాసిన బౌల్లో వాటర్ పెట్టాలని మనమైతే మన ఛానల్ నుండి అయితే కోరుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్లో లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. మన ఛానల్లో మెట్టవాటం పిల్లలు, మిగతా ఖజానా డక్స్, ఇంకా జంగిల్ ఫౌల్, టర్కీ, గునియా మొదలైన ఏవైనా అన్ని రకాల ఇవి కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. వాటి కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends. Thank you from B J R farms, Srikakulam, Etcherla మండలం, రామజోగిపేట.